రైట్.
మనిషి మరణానికి ఏజ్తో సంబంధం లేదు, రోగంతో సంబంధం లేదు, ఎప్పుడైనా చనిపోవచ్చు. చనిపోయిన తర్వాత చిట్ట చివరికి మన మంతిని ఒక ఫిలాసఫీ ఏంటంటే, వాళ్ళు ఈ గణపతి గుడి దాటిన తర్వాత బొక్క పోయి గంగలు పడాలని అంటారు. యాక్చువల్గా చాలా మంది ఇప్పటికీ మరి అపోహన అదో తెలియదు. యాక్చువల్గా మంతిని లోపటనే చాలా ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటే, మంతినిలో చనిపోయిన తర్వాత కూడా ఆ బూడిదిని కానీ ఆ బొక్కలను తీసుకుపోయి ఎక్కడో కాశీలో వేస్తున్నారు. మరి దీనికి ఏమంటావు యాక్చువల్గా ఆ ఫిలాసఫీ ఏం, దాన్ని ఏమంటావు నువ్వు, దాని తత్వాన్ని ఏమంటావు?
అసలైతే మన పూర్వీకులు మన పెద్దలు మన గోదావరి నది దాటి పోలేదు. ఆ అస్తులు కానీ బొక్కలు కానీ ఏదైనా మన గోదావరిలోనే పోశారు. ఇప్పటి వాతావరణంలో మరి వాళ్ళు ఈ యూట్యూబులలో ప్రవచనాలు వింటున్నారో మరి ఎవడు చెప్తున్నాడో ఏందో మనకు తెలియదు. మరి వాళ్ళ పైసా కాంక్షతోని మా అమ్మ చెప్పింది మా నాయన కోరిక అని పట్టుకపోతున్నారు ఏందో తెలియదు.
విమానాలలో విమానాలలో
కానీ అది మాత్రం తప్పు. మనం గోదావరి దాటి బయటికి పోకూడదు. మన పూర్వీకులు పోలేదు, మనం పోలేదు అని ఇది ఒకటి. నువ్వు పట్టకపోతే మొత్తం పట్టకపో, సంచిలో బూడిది బొక్కలు అన్నీ పట్టకపో. సగం ఇక్కడ పోతే గురుగుల నాలుగు బొక్కలు పోతా అంటే ఈ పంచభూతికమైన దేహాన్ని ఖండం చేస్తావురా. దేహం ఖండమైనది.
వెళ్తే కూర్చొని మాట్లాడదాం.
ఇప్పుడు మనం ఎక్కడైతే అస్థి సంచయనం చేస్తామో గోదావరి పవిత్రమైన గోదావరి, అక్కడ కాశీగంగ ఎంత పవిత్రమైన పుణ్యమో మన గోదావరి కూడా అంత పుణ్యమైంది, అంత పవిత్రమైంది.
మనకు పక్కనే త్రివేణి సంఘం ఉన్న దాంట్లో నుంచి బంగాళాఖాతంలోనే కలిసేదంట.
ఆహా, త్రివేణి త్రివేణి సంగం మనకు అక్కడ మన గోదావరి మన గౌతమేశ్వరుడు మనదే పవిత్రం. నువ్వు కాశీకి పోయినావా, బదిరికి పోయినావా, హరిద్వారం పోయినావు, సడన్గా చచ్చిపోయినా అంటే అక్కడనే దానం చేయాలి, అక్కడి నుంచి మంత్రికి చేయకూడదు.
సీతన్న సార్ కూడా ఒకసారి ఇది ఏమన్నాడంటే యాక్చువల్గా
కృష్ణ గారు, నేను ఒక ప్రశ్న అడుగుతాను నేను. ఇప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంత పైసా ఉన్నది, ఇంత అవకాశాలు ఉన్నాయి, ఉన్నా కూడా తల్లిదండ్రులను తీసుకుపోయి కేర్ సెంటర్ వేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పింది.
అది మనము దాని గురించి మనం ప్రశ్నించవలసిన
ప్రశ్నించుడు కాదు, ఇది ఈ పద్ధతి ఈ పద్ధతి
అది అది మానవత్వంతో ఎవరిని తల్లిదండ్రి మీద అది వానికి ఉండవలసింది కానీ అది మనం ప్రశ్నించవలసిన అది కాదు.
అంటే
ఆ దుస్థితి వచ్చిందంటే మనం తలదించుకోవాలి. ఇంకా ముందర ఎటువంటి పరిస్థితులు వస్తామనేది కూడా మనం ఊహించలేము. అంటే ఇప్పుడు వాళ్ళని అలా చేశాం కాబట్టి రేపు మనం కూడా వాళ్ళని చూసి మనం కూడా ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఇప్పుడు నా కొడుకు నా బిడ్డ నేను ఏదో సంపాదించి పెడతా నాకేదో వస్తాను అనేది కూడా మనం పెట్టుకోకూడదు. ఎంత మట్టుకు మోహమో అంత మట్టుకే ఉండాలి. కానీ ఇప్పుడు వాళ్ళను మనం చూసి మనం కూడా దానికి ప్రిపేర్ అయ్యే ఉండాలి. అను ఎవరి మీద భార్యా బిడ్డల మీద ఎవరి మీద ఉన్నంత మట్టుకే ఉండాలి. అతి మోహం కూడా పాడు, అది దుఃఖానికి ఎదురుభూతం. ధనం మీదనే అనుకో, భార్యా పిల్లల మీదనే అనుకో, దేని మీద అనుకో ఉండాలి, ఉన్నంత మట్టుకే కానీ అతి ఎక్కువ ఉండ ఎక్కువ ఉంటే దుఃఖానికి కారణం అని ఇప్పుడు నువ్వు అన్నావు.
ప్రేమలు ఆప్యాయతలు అనేటువంటి పెరుగు. అయితే కృష్ణ, ప్రేమలు ఆప్యాయతలు పెరగాలి అంటారు.
తల్లిదండ్రులు అది ఎవరి వారి వ్యక్తిగత విషయం ఒకటి, ఎవరి వారి మానవత్వంతో కూడినది.
అంటే కొంతమంది ఏమంటారంటే లేదు, విమర్శించారంటే కొంతమంది ఏమంటారంటే తల్లిదండ్రులు ఎలా పెంచితే పిల్లలు అలా తయారవుతారు అని కొంతమంది అంటారు.
కానీ దాన్ని మనం విమర్శించలేము. ఇవి ఎలా ఉంటాయంటే
కొంతమంది అంటారు కొంతమంది ఏమంటారు, తల్లిదండ్రులే స్వయంగా ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండాలి, ఎక్కడ వాళ్ళు అక్కడ బయట పోయి పెరగాలి అది అది అంటారు. బట్ ఏదైనా కూడా యాక్చువల్గా వాళ్ళకి అవకాశం ఉన్నా కూడా, తల్లిదండ్రులను ఉంచుకునే అవకాశం ఉన్నా కూడా
దీనికి కారణం ఎవరు? ముందు మనమే, తల్లిదండ్రులమే. ఆనాడు వాడు అమెరికాకు పోవాలి నా కొడుకు అని మనం వాడిని కాన్వెంట్లలో వేసి నారాయణ శ్రీచైతన్యలో వేసింది.
చాలా అది లైన్లో లైన్లో
అది మనం తల్లి మనం చేసుకున్న పాపం, అది మనం చేసుకున్న పాపం.
పైసా లేకున్నా అప్పు చేసి సార్ చదివించారు.
ఇప్పుడు ఏడుచుడు ఎందుకు అనుభవించాలి? అది మనం చేసుకున్న కర్మ మనం అనుభవించాలి.
కరెక్ట్ కరెక్ట్,
ఇప్పుడు రాము కొడుకు పోయినాడు, బిడ్డల కొడుకు నా కొడుకు పోయినాడని కూడా అప్పు చేసి నేను చెప్పినప్పుడు మరి వాళ్ళు పోయినారు, వాళ్ళు అదురుతారు, నేను కూడా చేసా, మరి నా కొడుకు అది మనం చేసుకున్నదే కదా.
అది పోటీతత్వంతో పోతున్నారు.
మరి అటువంటి అప్పుడు మన కర్మ మనం అనుభవించాలి, ఇంకటోని మీద ఏడవకూడదు అని. ఇది ఏంటంటే ఇది సొసైటీకి సంబంధించిన విషయం కాబట్టి ఎవరి తల అది వ్యక్తిగతంగా మనం ఎవరిని కూడా అనకూడదు. ఎవరి పరిస్థితులు ఎవరి అనుకూలతలు ఎలా ఉన్నవేందో మనకు తెలియదు అని ఇవాళ చిన్నపిల్లల దగ్గర నుంచే హాస్టళ్లలో కాన్వెంట్లలో వేస్తున్నారు. వేసేటప్పుడు అక్కడ ఉన్న ఆయాల మీద వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది కానీ ఇంట్లో తల్లిదండ్రులు, ఇప్పుడు ఇంట్లోనూ ఇద్దరు భార్యాభర్తలు ఉద్యోగం, ఇంట్లో ఓ ఆమెను పెడతారు, ఆమెను తిండి పెడతారు, ఆమె మీద భావన ఉన్నట్టు తల్లిదండ్రుల మీద ఎందుకు అని వాళ్ళు వచ్చే వరకు వీళ్ళు పడుకుంటారు. ఇదే మొత్తం ముడ్డి కడుగుతుంది, అన్నం పెడుతుంది, అన్నీ చేస్తుంది, ఈమె మీద భావన ఉంటుంది.
వాస్తవం వాస్తవం వాస్తవం
వాళ్ళ మళ్ళీ పొద్దున కూడా వాళ్ళు వెళ్ళిపోతారు, ఇదే వచ్చే ఇదే సవరించే వాళ్ళు చేసేదే ఉన్నది.
You are right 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 right
కనీసం తల్లి పాలు కూడా ఇస్తలేరు.
వాస్తవం.
పాలు కూడా లేవు. ఇక నీకు హార్లిక్స్లని డబ్బా పాలని అవి వెయ్య, మరి దానికి నీకు భావన. తల్లి పాలు తీగి తల్లి వాళ్ళు మనం చేస్తేనే మనం ఇలా ఉన్నాం అంటే మనకన్నా ఇప్పటి పరిస్థితులు ఇంకా అధ్వానం.
లాస్ట్ అండ్ ఫైనల్ ఒక విషయం చెప్పు. నీ జనరేషన్ నుంచి ఇప్పటి వరకు ఎన్నో మార్పులు చూసావు, ఎన్నో రకంగా ఎంతో మంది జీవిత విధానాలు చూసావు, వాళ్ళ ఇళ్లలో కూడా నువ్వు పోయి వాళ్ళతో అప్రోచ్ అయిన సందర్భం కూడా చూసావు. ఇప్పుడు దాదాపు మోర్ దాన్ ఫార్టీ పర్సెంట్ మంతిని వాళ్ళు, మంతిని వాస్తవ్యులు వేరే చోటికి మైగ్రేట్ అయిపోయినారు. వాళ్ళ ఇల్లులు జాగాలు కూడా అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఫ్యూచర్లో మంతిని వాళ్ళు, మంతిని వాస్తవ్యులు అని ఇల్లులు కనీసం ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఇంకొక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ తర్వాత ఉంటే అని నువ్వు భావిస్తున్నావా? లేకుంటే టోటల్గా నిజంగా చెప్పాలంటే మంతిని అనేది పూర్తిగా ఇక
అయితే నా ఎక్స్పెక్ట్ ప్రకారం అయితే పదిహేను ఇరవై ఏళ్ళు అయితే ఈ ఉన్న మంది కూడా ఉండరని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ అంటే మంతిని సరెండర్ చుట్టుపక్కల ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాలు వాళ్ళు వీళ్ళు ఇక్కడ వృత్తి రీత్యా ఉండేటి వాళ్ళు వాళ్ళే ఇక్కడ సెటిల్ అయి ఉండేటాళ్ళు ఉంటారు అనుకుంటున్నా. కానీ ఇందులో కూడా కారణ కారణాలతోని రేపు వాళ్ళ పిల్లలు బయటకు పోవడమో ఏదో చేయడమో అనారోగ్యాల రీత్యానో ఏమిందో అనేటట్టు కూడా వాళ్ళు కూడా పోతే పోయే అవకాశం ఉన్నది. ఇప్పుడు ఈ ఉన్న పాపులేషన్ కూడా ఇప్పుడే మా చిన్నప్పటికీ ఇప్పటికీ చాలా ఎంతో పోయింది.
జమీన్ ఆస్మాన్ ఫరక్.
కాబట్టి ఇంకా పదిహేను ఇరవై ఏళ్ళ వరకు కూడా ఇంకా నా అభిప్రాయం అయితే ఉండదు అన్నది అభిప్రాయం.
right.
Great, మంచి మంచి విషయాలు చెప్పారు.
Over to Sai Srinivas Manthani.